కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టి నేనోప దుష్ట కంసహర మందురా. విష్ణు స్వరూప సృష్టి నేనోప దుష్ట కంసహర మందురా. సుందర పాదార విందములకు పసిరి అందెలు గజ్జెలు కట్టెదరా. సుందర పాదార విందములకు పసిరి అందెలు గజ్జెలు కట్టెదరా. పొందుగా బ్రహ్మాండ భువనములందున్న బొజ్జలోనే పాలు పట్టెదరా. పొందుగా బ్రహ్మాండ భువనములందున్న బొజ్జలోనే పాలు పట్టెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. శతకోటి మార్తాండ తేజుడా నీ ముద్దు చేతికి గొలుసులు పెట్టెదరా. శతకోటి మార్తాండ తేజుడ నీ ముద్దు చేతికి గొలుసులు పెట్టెదరా. పతిత పావన నాతో నీవెప్పుడు పలికిన పన్నీరు అత్తరు అలరేదరా. పతిత పావన నాతో నీవెప్పుడు పలికిన పన్నీరు అత్తరు అలరేదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. ముంగురులు దువ్వి ముత్యాల తులసి మాలలు నీ మెడలో వేసేదరా. ముంగురులు దువ్వి ముత్యాల తులసి మాలలు నీ మెడలో వేసేదరా. పరుగున వచ్చిన బంగారు తొట్టెలు పొంగుచు నిన్ను పండబెట్టెదరా. పరుగును వచ్చిన బంగారు తొట్టెలు పొంగుచు నిన్ను పండబెట్టెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా. విష్ణు స్వరూప సృష్టి నేనోప దుష్ట కంసహర మందురా. విష్ణు స్వరూప సృష్టి నేనోప దుష్ట కంసహర మందురా. కృష్ణ హరే ముద్దు కృష్ణ హరే బాలకృష్ణ హరే అని పిలిచెదరా.